నమస్కారం, welcome to weekend business update. నేను విఎస్ఆర్ మూర్తి. సో ఈ వారంలో మార్కెట్ ఒడిదుడుకులను ఎదుర్కొన్న కొంత ప్రాఫిట్ కూడా బుక్ చేసుకోవడం జరిగింది. అలాగే కొన్నిసార్లు స్తబ్దుగా కూడా ఉండడం జరిగింది. సరే, ఇదంతా ఏంటంటే అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో అసలు ఏం జరుగుతోంది, ఏంటి, ఎట్లా ఉంది అనేది మనం చూస్తూనే ఉన్నాం గత 5 రోజులు బట్టి. అయితే ఏంటంటే ఉన్న పరిస్థితులలో ఉన్న దాంట్లో ప్రాఫిట్ బుక్ చేసుకోవడం కూడా ప్రయత్నం చేశారు, అలాగే యావరేజ్ చేసుకోవడం ప్రయత్నం చేశారు. అలాగే ఈ వారంలో టీసీఎస్ ఫలితాలను కూడా విడుదల చేసింది, 11 రూపాయల డివిడెండ్ కూడా ఇవ్వడం జరిగింది. సో టీసీఎస్లో ఫర్దర్ అప్డేట్ చేసుకోవాలి, లేదంటే అప్గ్రేడ్ కావాలంటే కూడా అవకాశం ఉందని కూడా మనకి నిపుణులు చెప్పిన మాట మనకి ప్రోగ్రాంలో. సరే, ఇవన్నీ ఒకలాగా అయితే అసలు మార్కెట్లో అనిశ్చిత పరిస్థితి ఇంకా కొనసాగుతుంది. ఎందుకంటే ట్రంప్ రకరకాల సుంకాలు విధిస్తానని చెప్పి అలాగే ఏంటంటే కెనడా మీద 35% చేశారు, అలాగే ఏంటంటే మళ్ళీ ఏంటంటే కాపర్ మీద 50% చేశారు, ఇంకా ఫార్మా రంగం అయితే 200% చేశారు. అసలు ఏంటి, ఎక్కడికి వెళ్తుంది అసలు, ఇలా ఎందుకు చేస్తున్నారు ట్రంప్ అంటే ఏంటంటే ఆయన ఏంటంటే మిగిలిన దేశాలంటే తన గుప్పిట్లో పెట్టుకోవాలనా, లేకపోతే అసలు ఎందుకు మార్కెట్ని ఇలా వాలటైల్ చేస్తున్నారు? సో ఇవన్నీ తెలుసుకుంటూ అలాగే ఇలాంటి పరిస్థితులలో ఎటువంటి స్క్రిప్ట్స్ మీద మనము ఫోకస్ చేయాలనే దాన్ని కూడా తెలుసుకుందాము. సో అలా తెలుసుకునే ప్రయత్నం చేసే ముందర మనం ఈరోజు ఈ కార్యక్రమంలో మనతో పాటు పాల్గొబోతున్నారు స్పెషల్ గెస్ట్ శ్రీ ప్రభు మాలెంపాటి గారు. Welcome sir.
Welcome sir, thank you very much.
Thank you, thank you sir, thanks for coming. So sir market చాలా అనిశ్చిత పరిస్థితిలో ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసానంటే ట్రంప్ గారు ఎప్పుడు ఏం చేస్తారో, ఎప్పుడు ఏమి సుంకాలు విధిస్తారో, అసలు ఏంటంటే ఒక రోజు ఏమోనేమో ఆయన బెదిరిస్తారు, ఇంకో రోజు ఏమోనేమో కాంప్రమైజ్ అవుతారు. అసలు ఏంటి సార్, ఎలా ఉంది మార్కెట్, వచ్చే వారంలో ఎలా ఉండబోతోంది, ఈ వారంలో ఉన్న పరిణామాల ప్రకారం అసలు ఈ వారం ఎలా జరిగింది అసలు సార్?
అంటే ఈ వారం డౌన్ సైడే ఉంది. ఎందుకంటే ట్యాక్స్లు 3 months time అయిపోయింది.
సార్
అయిపోయిన తర్వాత ఆగస్ట్ 1 వరకు పోస్ట్పోన్ చేశారు. సో ఎప్పుడైనా ఆయన అంతే కదా, మళ్ళీ అది.
అంతేనండి.
సో ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పటి నుంచి మళ్ళీ దాదాపుగా 14 కంట్రీస్ ఫస్ట్ 10% అడిషనల్ ట్యాక్స్ వేసి, నిన్న మళ్ళీ 11 కంట్రీస్ మీద మళ్ళీ ఇంకో కొత్త కంట్రీస్ మీద 10% ట్యాక్స్ ఎడిషనల్.
మళ్ళీ గురువారం నాడు వేయడం జరిగింది.
అది అట్లా. ఇప్పుడు బ్రెజిల్ కూడా బ్రిక్స్లో ఎక్కువ ఉందని, ఆయన ఎక్కువ ఇది చేస్తున్నారని, ఇండియాతో డీల్ అయిందని ఆయన కొంచెం ఇబ్బంది పెడతాం చేశారు. ఆయన మీద కూడా ట్యాక్స్ పెంచడం. సో ఆయన అసలు కేరే చేయలేదు. సో ఏది ఇప్పుడు ఫార్మా రంగం మీద 200% ట్యాక్స్ వేశారు కదా.
అవునండి,
యాక్చువల్గా నిన్న ఫార్మా రంగం కూడా ఆ న్యూస్ రాగానే ఫార్మా కూడా తీసుకోలేదు, పాజిటివ్లో ఉంది.
అవునండి.
సో స్పందించలేదు, పాజిటివ్లో ఉంది.
స్పందించలేదు దాని మీద. అవునవును.
సో అందరికీ తెలిసిపోతుంది, అంటే డీగ్రేడ్ అవుతుంది. ఎందుకు అట్లా చేస్తున్నారు ఆయన, ఎందుకు అలా మొత్తానికి చూస్తే బ్రిక్స్ పెరుగుతోంది. బ్రిక్స్ పెరిగితే వాళ్ళు ఏంటంటే కన్వర్షన్ ఆఫ్ దాంట్లో యుఎస్ని పట్టించుకోరు, అది డీఫేమ్ అవుతుంది, డిగ్రేడ్ అవుతుంది.
పట్టించుకోరు.
సో డైరెక్ట్ డీలింగ్స్ అయిపోతాయి కాబట్టి పెద్దన్న పొజిషన్ అనేది ఉండదనే భయంతో వెన్నుపూసలో వణుకొస్తుంది ఆయనకి బ్రిక్స్ అంటేనే.
అంతే అంతే, కరెక్ట్.
సో ఎందుకంటే చైనా, ఇండియా, రష్యా ఈ మూడు కలిస్తే చాలు, బ్రిక్స్ పర్సంటేజ్ ఎక్కువ, పాపులేషన్ పరంగా కానీ, జీడిపి పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ, అన్ని రకంగా ఏ రకంగా చూసినా యుఎస్ కంటే బ్రిక్స్ చాలా స్ట్రాంగ్.
అవును, చాలా స్ట్రాంగ్.
సో వీళ్ళు ఎప్పటి నుంచో వచ్చిన షిఫ్ట్ సిస్టమ్ ఉంది కాబట్టి ఇన్నాళ్ళు భరించారు. ఇప్పుడు కూడా పెద్దన్న పొజిషన్లో ఉన్నప్పుడు ఏం చేయాలండి, పూర్ కంట్రీస్ ఏదన్నా ఉంటే సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేసి పైకి తీసుకురావాలి.
సపోర్ట్ చేయాలి.
అంతేగాని ట్యాక్సులు వేసి చంపేస్తే ఎట్లా? ఇప్పుడు ఇన్ని ట్యాక్సులు వేస్తూ కూడా నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వండి అని అడుగుతున్నాడు ఆయన. సో అసలు ఆశ్చర్యకరం ఇది, మరి అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. సో ఇప్పుడు ఏదన్నా యుద్ధాలు, నేను యుద్ధాలను ఆపాను, యుద్ధాలను ఆపింది ఎందుకు? నిగూఢమైన రహస్యం ఏంటి? ఆయన కోసమే ఆపారు.
అంతే కదా,
వాళ్ళ ఇది వాళ్ళకి స్వార్థం లేనిది ఆపరు.
ఆపరు కదా, ఎవరు ఏ పని అలా చేయరు కదండి.
సో మామూలు మంచి పనులు చేస్తే వరల్డ్ ముందుకు వస్తుంది.
అవును
ఇప్పుడు యుద్ధాల్ని పెంచేది నువ్వే, మళ్ళీ తుంచేది నువ్వే, ఎట్లా కుదురుతుంది అది?
అవును.
ఫారెన్ ట్రేడ్ బ్యారియర్స్ అని ఈ రకంగా అన్ని కంట్రీస్కి ఇబ్బంది పెడితే ఎట్లా చూస్తారు? ఈ టైంలో మన ఇండియా విశ్వగురువుగా మారుతోంది. సో డెఫినెట్గా అందరి చూపు మన సైడే ఉంది కాబట్టి డెఫినెట్గా మనకి అమృత్ కాల్ స్టార్ట్ అయింది.
<laughs>
సో అంటే చైనా కూడా యుఎస్ ఫైనాన్షియల్ సిస్టము గట్టి పోటీ ఇస్తోంది. సో సెకండ్ పొజిషన్లో ఉంది కాబట్టి సో ఈ బ్రిక్స్ స్ట్రాంగ్ అయిందనే ఉద్దేశంతో ఆయన అన్ని రకాలుగా ఆ కంట్రీస్ని, ఎందుకంటే ఫస్ట్ 5 కంట్రీసే ఉన్నాయి, తర్వాత 9 కంట్రీస్ అయినాయి, తర్వాత 12 అయినాయి, ఇప్పుడు నెక్స్ట్ అనదర్ 14 కంట్రీస్ కూడా ముందుకు వస్తున్నాయి. ఎందుకంటే
అంటే ఇలా అందరూ కూడా యునైటెడ్ అవుతున్నారు, నేను భయపడుతున్నాడా బ్రిక్స్ కంట్రీస్ యునైటెడ్ అవుతున్నాయని?
అంతే ఆ భయంతోనే ఇది చేస్తున్నాడు. మళ్ళీ అది వెనక్కి తీసుకుంటున్నాడు ఆయన.
వెనక్కి తీసుకుంటున్నాడు.
ఇప్పుడు ఆగస్ట్ 1 కూడా మళ్ళీ వెనక్కి తీసుకోవచ్చు, మళ్ళీ ఆయన డిసిషన్ మీద ఆయనే నిలకడ లేదు.
అవునవును అవును, నిలకడలేదు.
సో అది అందరికీ తెలిసింది కాబట్టి రీసెంట్గా కాపర్ మీద కూడా 50% ఛార్జ్ అన్నారు.
చేశారు.
అంటే కాపర్లో 200 కాపర్ చూడండి, సెమీ కండక్టర్స్ కానీ, ఎయిర్ప్లేన్స్ కానీ, షిప్స్ కానీ, బాంబుల్లో కానీ, లియన్ అయాన్ బ్యాటరీస్ కానీ, డేటా సెంటర్స్ కానీ, రాడార్, శాటిలైట్, రక్షణ వ్యవస్థ, హైపర్సోనిక్ ఆయుధాలు ప్రిపేర్ చేసి అన్నింటిలో కాపర్ వాడతారు.
ఫార్మా మీద 200% అంటే. కాపర్ వాడతారు.
నువ్వు దానికి ఇంకేదైనా బూస్ట్ ఇవ్వాలి కానీ దానికి ట్యాక్స్ వేస్తే how it is possible? అన్ని రకాలుగా ఈ రకంగా.
అంటే డబ్బులు ఎక్కువ వస్తాయని ఊహించాడేమో దాంట్లో.
ఇప్పుడు ఫార్మా 200% అంటే ఫార్మా అక్కడ వాళ్ళు కొనుక్కునే దాని మీద 200% అంటే మళ్ళీ 200% పెట్టి కొనుక్కోవాలి, ఎక్స్ట్రా పెట్టి కొనుక్కోవాలి.
అంతే కదండి, అంతే కదా.
సో ఈ రకంగా అన్ని రకంగా ఇబ్బంది పెడుతున్నాడు ఆయన.
అంటే ఆయన వాళ్ళకేమన్నా అమెరికాకి కొద్దిగా దీంట్లో ఏంటంటే నిన్న డాలర్ రేటు తగ్గుతుందని భయమా లేదంటే ఏంటి అట్లాగా?
సో డాలర్ డీఫేమ్ అవుతుంది, ఎందుకంటే కన్వర్షన్ ఇప్పుడు ఏదైనా ట్రేడ్ జరిగినప్పుడు ఇప్పుడున్న ట్రేడ్ డెఫిషిట్ ఎక్కువ ఉంది, వాళ్ళకి యుఎస్కి ఎక్కువ డెఫిషిట్ ఉంది, వాళ్ళకి పే చేయాల్సిన అమౌంట్ ఆ డెఫిషిట్ని తగ్గించుకోవడానికి, ఎందుకంటే ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బ్యాలెన్స్ అవ్వాలి.
ఓకే.
సో అది బ్యాలెన్స్ కాకుండా తెప్పించుకునేది తక్కువ పంపించేది ఎక్కువైనప్పుడు యుఎస్ పే చేయాల్సి వస్తుంది ఎక్కువ. సో దానికోసం ట్యాక్స్ వేసి నేను భర్తీ చేస్తాను అంటున్నాడు. అది ఎట్లా ఏ రకంగా పాలసీ అది?
ఎలా కుదురుతుందండి?
ఇప్పుడు రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి, కానీ దాన్ని బ్యాలెన్స్ చేసుకుండా ఈ ట్రేడ్ డెఫిషిట్ ట్రేడ్ సర్ప్లస్ రావాలి అంటే ఏం చేయాలనేది ముఖ్యం.
ఓకే.
అట్లా చేయాలి, కానీ ఈ రకంగా ట్యాక్స్ వేసి బ్యాలెన్స్ చేసుకుంటారంటే ఎవరు ఒప్పుకుంటారు?
రైట్.
ఏ కంట్రీ కూడా ఒప్పుకోదు. కాబట్టి అందరికీ వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు క్రూడ్ ఆయిల్ చూడండి, మనం ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం? Iraq, Saudi Arabia, UAE, United Arab Emirates, Russia నుంచి.
Saudi Arabia.
ఇప్పుడు రష్యా నుంచి ఆయిల్ తీసుకుంటే అక్కడ మేము ట్యాక్స్ 500% ట్యాక్స్ వేస్తానని చైనాను ఇండియాకి వార్నింగ్ ఇచ్చింది ఆయన. సో ఇద్దరు కూడా కేర్ చేయలేదు.
అవును.
సో డెఫినెట్గా అది బెస్ట్ కదా, మనకంటే ముందే చైనా డిక్లేర్ చేసింది. సో డెఫినెట్గా ఇండియా కూడా స్ట్రాంగ్ ఉంది. డెఫినెట్గా మా ఎక్కువ అంటే ఇదివరకు కొంచెం భయంతో ఉండేది. ఇప్పుడు జైశంకర్ గారు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఫ్యాంటాస్టిక్, ఆయన సరైన సమాధానం మళ్ళీ వాళ్ళు మాట్లాడకుండా అన్ని వరల్డ్ టేబుల్ మీద, so he is giving good answers.
ఇచ్చారు. అవునండి, అవును
సో అట్లా ఈ రకంగా జరుగుతోంది.
సార్. మీరు చెప్పండి సార్, కరెక్ట్. సెక్టార్ పరంగా కూడా మనం చూస్తున్నాము. నేను మరోసారి మా ఇన్వెస్టర్స్కి, ప్రేక్షకులకి, అలాగే ఏంటంటే మదుపరులకి చెప్తున్నాము, ఇవి సెక్టార్ పరంగా అలా అంటే ఏవేవి ఉండొచ్చు అనే విషయం చెప్తాము. కేవలం ఇది కేవలం సూచన మాత్రమే, నిర్ణయం మాత్రం మీరే తీసుకోవాలి. దీంతో మాకు ఎటువంటి సంబంధం ఉండదు. కానీ అంటే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని తప్పనిసరిగా మీరు కార్యక్రమాన్ని ఆసాంతం ఫాలో కండి. సార్ చెప్పండి.
ఇప్పుడు ఐటీలో ఇండియాలో ప్రతి కంపెనీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాయి.
Yes sir.
So డెఫినెట్గా అది గ్రోత్ బాగుంటుంది. డేటా అనలిటిక్స్ కానీ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ కానీ ఏ అయితే కంపెనీలు ఇవి చేస్తున్నాయో ఆ సెక్టర్ అనేది బాగా పెరిగే అవకాశం ఉంది.
అంటే అది కంప్లీట్ ఐటీనే అంటారా? ఆర్టిఫిషియల్ దేనికి దానికి ఏమైనా పట్ల ఉంటాయా?
IT కంపెనీలే వాడతాయి.
అన్ని IT కంపెనీలు.
ఎందుకంటే జనరల్గా ఎక్కువ అంటే 10 అవర్స్లో చేసే పని ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. సో అట్లా అప్పుడు జనానికి కూడా కొంచెం భయం ఉంది, అంటే మ్యాన్ పవర్ తగ్గుద్దేమో అని. అంటే మ్యాన్ పవర్ కొంచెం తగ్గే ఛాన్స్ లేదని చెప్తున్నారు కంపెనీస్ కూడా.
అవును,
ఎక్కడైతే అంటే ప్రాఫిట్స్ అనేది మల్టీఫోల్డ్ అయ్యే అవకాశం ఉంటుంది.
రైట్.
వీళ్ళని వేరే చోట ఉపయోగించుకొని ఆ వర్క్ చేసేదాన్ని కొంచెం తగ్గించుకొని ప్రాజెక్ట్స్ అనేది ఎక్కువ తెచ్చుకుంటే మ్యాన్ పవర్ కూడా కొంచెం యూసేజ్ ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్తున్నారు.
ఉంటుంది. ఇక్కడ ఒక మాట కూడా సార్, ఈరోజే మనం ఏంటంటే వార్త కూడా విన్నాము, చూసాము. బిల్ గేట్స్ గారు కూడా చెప్తున్నారు ఏంటంటే ఏ ఉపయోగించినంతట్లో మ్యాన్ పవర్ తగ్గదు, తప్పనిసరిగా మ్యాన్ పవర్ అవసరమే ఉంటుందని కూడా ఆయన చెప్పడం జరిగింది, ఈరోజు జరిగింది.
అవునండి, అవును చెప్పాను.
సో ఆ సందర్భంలో ఏంటంటే ఏఐ ఆధారిత IT కొనుక్కోవాలా ఏంటి ఎట్లాగా?
అవునండి, అవునండి. స్ట్రాంగ్ మార్జిన్స్ పెరుగుతూ హై ROE అంటే రిటర్న్ ఆన్ ఈక్విటీ ఇచ్చేది, Scalable ఉన్నవి, మోడరేట్ రిచ్ అంటే గ్రోత్ ఎక్కువ ఉన్నది, 14% కంటే ఎక్కువ ఉన్నది అంటే గ్రోత్ 18 to 24% expect చేయొచ్చు.
Return equity.
బూలిష్ కన్సాలిడేషన్ అక్యుములేట్ చేసుకో అంటే ఆ స్క్రిప్ట్స్ ఏమన్నా ఆ సెక్టార్లో రీట్రేస్మెంట్ అయినప్పుడు చేయొచ్చు. ఇట్లా కొన్ని స్టాక్స్ మనం జనరల్గా ఇది చెప్పి, ఇది రికమెండేషన్ కాదు, మంచి ఫండమెంటల్స్ ఉన్న కంపెనీలు అవి రీట్రేస్మెంట్ అయ్యి కొనుక్కోండి.
సార్ కరెక్ట్. అవునండి.
అట్లా టాటా ఎలక్సీ కానీ,
టాటా ఎలక్సీ.
పర్సిస్టెంట్ సిస్టమ్స్ కానీ, LTI Mindtree కానీ, C&DLM కానీ, సాక్సాఫ్ట్.
ఓకే సార్.
సో ఇవన్నీ కూడా ఏ ఇంప్లిమెంట్ చేస్తున్నాయి కాబట్టి ఇలాంటి స్టాక్స్ ఇంకా ఉన్నాయి. ఇది రికమెండేషన్ కాదు కానీ మీరు జనరల్గా ఈ స్టాక్స్ అన్ని రీట్రేస్మెంట్ అయినప్పుడు, కిందకు వచ్చినప్పుడు, న్యూస్ డ్రివెన్ మార్కెట్ కాబట్టి నెగిటివ్ వచ్చినప్పుడు కిందకు వచ్చినప్పుడు మనం అనుకున్న క్వాంటిటీలో కొంత కొంత పర్సెంట్ స్టాగర్డ్ మేనర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాంగ్ టర్మ్లో మనకి కానీ మన ఫ్యూచర్ పిల్లలకు కానీ మంచి వెల్త్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది.
Right.
ఎందుకంటే ఏ సెక్టార్ గ్రోత్ ఉంది, ఏ సెక్టార్ మళ్ళీ రావచ్చు, కొత్త సెక్టార్లు ఏమైనా వస్తున్నాయా, అట్లాంటివి మనం చూస్తే ఫ్యూచర్ ఏంటి, Future జనరేషన్కి ఏంటి, అసలు ఇండియాకి ఫ్యూచర్ ఏంటి, నెక్స్ట్ 10 years target పెట్టుకుంటే 2035కి ఎలా ఉండొచ్చు అనేది ఎక్స్పెక్ట్ చేస్తే ఈ కొన్ని సెక్టార్లు కొన్ని చూస్తే తెలుస్తుంది.
Yes. Excellent sir.
Artificial intelligence, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ కంపెనీ అయినా ఇంప్లిమెంట్ చేయకపోతే వెనక్కి వెళ్ళిపోతాయి, బ్యాక్కి వెళ్ళిపోతాయి. సో ఎవరైతే ముందుకు ఇచ్చేస్తున్నారో
అంతే కదా, టెక్నాలజీని అందిపుచ్చుకోకపోతే వెనకెళ్ళిపోయినట్టే.
ఈ రకంగా ఈటీఎఫ్స్ కూడా ఫంటాస్టిక్ అండి. IT ETFs ఉన్నాయి, ETFs కూడా ఉన్నాయి.
IT ETF sir?
సో ఈ ఈటీఎఫ్స్ కూడా ఏ కంపెనీలో అయినా ఒక్కొక్క ఏఎంసీ కొంచెం 1-2% ఎక్స్ట్రా ఉన్నా మంచి యాక్టివ్గా ఉన్న చూసుకొని అలాంటి వాటిల్లో పెట్టుకుంటే best.
Okay okay.
ICICI Prudential IT ETF కానీ, నిప్పాన్ IT ETF కానీ, మోతీలాల్ నాస్డాక్ 100 ETF కానీ ఇట్లాంటివి పెట్టుకుంటే డెఫినెట్గా నాస్డాక్లో IT stocks ఎక్కువ ఉంటాయి కాబట్టి అది మోతీలాల్ అది తీసుకొచ్చింది.
ఉంటాయి కాబట్టి ఓకే సార్.
సో అది కూడా రిటర్న్స్ మంచిగా ఉన్నాయి. సో లాంగ్ టర్మ్లో బాగుంటాయి కాబట్టి
అంటే సార్ దీన్ని మిడ్ క్యాప్లో పెట్టాలా, ఎట్లా పెట్టాలి ఇది?
అంటే ఆ ఫండ్ పేరే నాస్డాక్ 100 ETF.
100 ETF.
వాళ్ళు mid cap, small cap, growth oriented స్టాక్స్లో పెడతారు. సో
ఎంత అమౌంట్ సార్? మినిమం అమౌంట్ ఎంత పెట్టవచ్చు?
అది మన ఇష్టం అండి. See how much the risk,
అంటే 5,000, 500, 1000 రూపాయల అట్లాగా మినిమం 5,000.
మినిమం 5,000 ఏదైనా కానీ మినిమం 5,000, మ్యాక్సిమం మన ఇష్టం. ఎందుకంటే ప్రాఫిట్స్ ఎక్కువ రావాలంటే ఎక్కువ ఉండాలి.
ఓకే, కరెక్ట్.
సో డెఫినెట్గా మనం how much the risk we take that much returns will be there.
అంతే యాక్చువల్ అంతే కదా సార్, పిండి కొద్దే రొట్టె.
మనం అంతే. అది మనం ఇప్పుడు 1 lakh వచ్చేవాళ్ళు 60,000 70,000 పెట్టమంటే పెట్టలేరు కదా.
పెట్టలేరు పెట్టలేరు.
సో వెల్త్ క్రియేట్ కావాలంటే చిన్న చిన్నగా అంటే సేవింగ్స్ నుంచి ఇన్వెస్ట్మెంట్కి రావాలి. సేవింగ్స్ మీద ఇంట్రెస్ట్ రాదు కాబట్టి సేవింగ్స్ చేస్తూ ఆ అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేస్తే లాంగ్ టర్మ్లో తనకి వాళ్ళకి ప్లస్ పిల్లలకి ఫ్యూచర్ జనరేషన్ కూడా పనికొస్తుంది.
ఎస్,
సో ఇలా చేయాలి ఎవరైనా సరే, ఏ కంట్రీ అయినా.
అవునండి, అవునవును.
డెవలప్డ్ కంట్రీస్ కూడా ఇలానే ఉంటాయి. సో మన వాళ్ళు కూడా చాలా మటుకు ఇదివరకు ఉన్న ఇది లేదు, ఇప్పుడు బాగా పెరిగింది.
ఎస్, చాలా పెరిగిందండి, బాగా పెరిగింది.
అవేర్నెస్ బాగా పెరిగింది. సో అందుకనే ఎక్కువ అకౌంట్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా పెరుగుతున్నాయి.
అవును. అవునవును
27,000 చిల్లర SIP monthly highest record అండి లాస్ట్ మంత్.
అవునవును, లాస్ట్ మంత్ కంటే ఈ మంత్ అన్న అది కూడా వార్తల్లో చదివాం. అవును అవునవును.
అవునండి, హైయెస్ట్ రికార్డ్. ఎందుకంటే డిఐఎస్ అంత సపోర్ట్ ఉంది, మార్కెట్ పడినేవట్ల. అంటే పర్ డే 1500 crores పెట్టగలరు మార్కెట్ పడితే.
పెట్టగలుగుతాం.
సో మార్కెట్ ఎక్కడ పడుద్ది?
అవును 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 అవును.
పడే ఛాన్స్ లేదు, స్ట్రాంగ్గా ఉన్నాయి మ్యాక్రోస్ కాబట్టి. సో ఇట్లాంటిది. తర్వాత వచ్చేసి renewable energy, renewable energy, green power, energy transition.
Renewable energy.
ఇంకా స్టార్టింగ్లో రెన్యూబుల్ ఎనర్జీ వచ్చినప్పుడు చాలా మంది కూడా ఇరిడా కానీ ఇట్లాంటి స్టాక్స్ కొన్నారు. అవి కొంచెం రీట్రేస్మెంట్ అయ్యి కింద నుంచి మళ్ళీ ఆ లెవెల్లోనే కన్సల్టేషన్ అవుతున్నాయి. బట్ కొంచెం టైం తీసుకొని ఫ్యూచర్ జనరేషన్కి 20 అంటే నెక్స్ట్ 10 years మనం టార్గెట్ పెట్టుకుంటే 2035 అన్నట్టు ఈ సెక్టార్ మటుకు మంచి ఫ్లరిష్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఏదండి?
Renewable energy, green power, energy transition అంటే మన ఫజల్ ఫ్యూయల్ నుంచి ఈవీ వెహికల్స్ నుంచి గ్రీన్ హైడ్రోజన్కి వస్తున్నాం.
Renewable energy 2035.
అంటే కంబషన్ జీరో అనమాట, పొల్యూషన్ ఉండదు. సో ఓజోన్ లేయర్ దెబ్బతింటుంది కాబట్టి అన్ని కంట్రీస్లో కూడా ప్యారిస్లో మీటింగ్ పెట్టుకొని ఒక ప్యారిస్ కన్వెన్షన్లో ఒక డిసిషన్ తీసుకున్నారు. సో డెఫినెట్గా 2030కి తర్వాత నుంచి ఫజల్ ఫ్యూయల్, పెట్రోల్, డీజిల్ బండులు ఆపేయాలి.
ఆపేయాలి.
సో తర్వాత నుంచి ఈవీ కానీ గ్రీన్ హైడ్రోజన్ వెహికల్స్ వాడాలని ఉద్దేశం.
అవునవును అవును.
సో ఈ సెక్టర్ చూస్తే బాగా క్యాపెక్స్ హెవీగా పెట్టారు, గవర్నమెంట్ స్పెండింగ్ కూడా ఉంది, బాగా బ్యాక్ సపోర్ట్ కూడా ఉంది. అంటే ఇప్పుడు అండర్ వాల్యూలో ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్లో ఇవి ప్రోగ్రెస్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా వస్తాయి. ఇట్లాంటి వాటిల్లో అంటే ఎగ్జాంపుల్గా చూస్తే మీకు అదానీ గ్రీన్ ఎనర్జీ కానీ, టాటా పవర్ కానీ, జేఎస్డబ్ల్యూ ఎనర్జీ కానీ, వారే రెన్యూబుల్ టెక్ కానీ, సుజ్లాన్ ఎనర్జీ కానీ.
అదానీ గ్రీన్ ఎనర్జీ,
సుజ్లాన్ కూడా చాలా సంవత్సరాలు ఇబ్బంది పడి ఇబ్బంది పడి 10 రూపాయలు 20 రూపాయల్లో ఉండి ఇప్పుడే కొంచెం పెరుగుతోంది. సో ఫ్యూచర్లో అది మల్టీ బ్యాగర్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఇది రికమెండేషన్ కాదు, దయచేసి ఇది రీట్రేస్మెంట్ అయినప్పుడు పదే పదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది 100% రికమెండేషన్ కాదు. ఇది మీరు ఇలాంటి స్టాక్స్ ఫ్యూచర్లో మల్టీఫోల్డ్ అంటే 5 times 10 times వచ్చే స్టాక్స్ మనం ఈరోజు పెట్టుకుంటే లాంగ్ టర్మ్ అన్నప్పుడు కొంత పర్సెంట్ మన క్యాపిటల్లో ఉన్న పర్సెంట్ ఒక 1% 2% దానికి యాడ్ చేసుకుంటా వెళ్ళాలి, ఒకేసారి దాన్ని పెట్టకుండా.
5 వచ్చేది నా.
ఇప్పుడే ఫ్యూచర్ జనరేషన్ ఇప్పుడున్న అమౌంట్ పెట్టేస్తే మనకేం ఉండదు, హుషారు ఉండదు.
ఏముండదు. అవును.
సో ఇట్లా ప్లాన్ చేసుకుంటే మంచిదండి. వీటిల్లో ETF అంటే ఐసిఐసిఐ గ్రీన్ ఎనర్జీ ETF ఒకటి, green energy fund of fund, mutual Motilal Oswal S&P 500 ETF, SBI ETF consumption fund.
ICICI green energy.
ఇవి ఈ మూడు కూడా కొంచెం
మోతీలాల్ బాగుంటుంది, ఎస్బీఐ బాగుంటుందా, మోతీలాల్ బాగుంటుంది?
మోతిలాల్ బాగుంటుందండి.
మోతీలాల్ బాగుంటుంది, ఎందుకంటే ఎస్బీఐ కూడా దో పబ్లిక్ సెక్టార్, మోతీలాల్ అదే బాగుంటుంది. ఓకే సార్, ఇప్పుడు అంటే కొద్దిగా ధైర్యం చేయగలిగి ఒక 5-6 సంవత్సరాలు పెట్టుకోగలిగితే అంటే మనకు ఎప్పుడైనా బ్యాంక్ డిపాజిట్ సేఫ్టీయే, కానీ ఇది కూడా బాగా ఎక్కువ రిటర్న్స్ ఇస్తుంది మరి లెక్కనే.
మోతిలాల్ రిటర్న్స్ బాగున్నాయి. మంచి పాయింట్ అడిగారు. ఇప్పుడు బ్యాంక్స్, మన నేషనలైజ్ బ్యాంక్స్ గురించి నేను కామెంట్ చేయట్లా.
అవును,
ఇప్పుడు ప్రుడెన్షియల్ బ్యాంక్ చూసాం, చార్మినార్ బ్యాంక్ చూసాం, లక్ష్మీ విలాస్ బ్యాంక్ చూసాం.
ఎస్, చూసాం, అవును, చూసాం, అవును అవునవును, చాలా అన్యాయం అయిపోయారు.
ఏమైందండి? ఎంతమంది అన్యాయం అయిపోయారు. ఉన్న డబ్బులు ఇచ్చినాయా?
అవును సార్.
ఇప్పుడు కష్టపడిన సొమ్ము బ్యాంక్లో పెట్టుకున్నప్పుడు అది ఇన్వెస్ట్మెంట్ ఇన్సూరెన్స్ ప్రకారంగా ఎంతండి? 1 ల్యాకే కదా అప్పుడు ఇచ్చింది, ఇప్పుడు 5 lakhs అయింది.
అవును,
సపోజ్ 1 crore మన అకౌంట్లో ఉంటే if something goes wrong ఎంత ఇస్తారండి? 5 లక్షలే కదా.
అవును, 5 లక్షలు ఇస్తారు కదా, పోయినట్టే కదా.
మిగతా 95 లక్షలు ఏమైనట్టు? పోయినట్టే కదా.
డిఐసిజిసి దానికి డిపాజిట్ ఇన్సూరెన్స్ కవరేజ్ లేదు కదా, 5 లక్షలు తప్ప లేదు కదా.
అదే మీరు డీమ్యాట్లో పెట్టండి, 100 కోట్లు పెట్టండి, ఒక్క రూపాయి పెట్టండి, ఒక్క షేర్ పెట్టండి, 10 లక్షలు పెట్టండి, ఒక్క షేర్ అన్నా మీకు తెలియకుండా బయటకు వస్తుందా?
అవును అవును, కరెక్ట్.
మరి సేఫ్టీ ఎక్కడ ఉంది?
రాదు రాదు రాదు.
లిక్విడేషన్ అంటే ఇవాళ అమ్మితే రేపు వస్తుంది, మరి ఉన్నాయి కదా.
అవును, అంతే కదా.
సో అందుకనే ఈ అందరి చూపు దీని మీద పడింది. మన వాళ్ళే కాదు, బయట నుంచి కంట్రీస్ కూడా ఇండియాలో సేఫ్ హెవెన్ అని చెప్పి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ వస్తున్నాయి. సో అది Point.
Good good. Okay,
so next వచ్చేసి ఈవీ వెహికల్స్ది.
EV vehicles,
EV vehicles కూడా కొంచెం నెక్స్ట్ అంటే 2030 నుంచి కొంచెం మూవ్మెంట్ బాగుండే అవకాశాలు ఉంటాయి. ఎక్కువ ఈవీ లీడర్ అంటే ఎవరండి ఇప్పుడు? Tata Motors.
Tata Motors.
Tata Motors జనరల్గా
Sir, మన జాగ్వార్ ఇష్యూ ఇదైనట్టేనా? పర్వాలేదా మరి, దాని మీద ఇంపాక్ట్ ఉండదా?
అంటే వాళ్ళు డిసైడ్ చేశారు, డివైడ్ చేద్దామని డిసైడ్ చేశారు. అది తొందరలో వాళ్ళు దేనికి దానికి సపరేట్ ఎంటిటీ చేస్తూ ఉంటున్నారు.
ఓకే
చేసినప్పుడు టాటా మోటార్స్ 1000 పైన ఉంటుంది.
ఓకే, ఈవీది కాకుండా ఓకే ఓకే.
ఈవీ ఇది కాకుండా మామూలుగానే ఉండాలి. అది అండర్ పెర్ఫామ్ అనుకోవచ్చు ఒక రకంగా. సో ఈ
అంటే అలాంటప్పుడు మరి is it the right time to Tata Motors కొంత యావరేజ్ చేసిన పొజిషన్ ఉందా ఇప్పుడు మరి
అంటే ఇవన్నీ మనం అనుకునేది లాంగ్ టర్మ్కి.
లాంగ్ టర్మ్కి?
ఈవీ వెహికల్ ఇంప్లిమెంట్ చేస్తూ మల్టీఫోల్డ్ రావాలంటే షార్ట్ టర్మ్ కాదు, మనకి లాంగ్ టర్మ్కి. అదే నేను పదే పదే చెప్తున్నా, ఎక్కువ అమౌంట్ పెట్టకుండా ఆ స్టాక్స్ పడ్డప్పుడు కొన్ని కొన్ని stocks, even you can buy one share also, అట్లా కొంత ఎక్రూడ్ చేసుకుంటూ ఉంటే కొంత టైం ఏదైనా ఒక అసెట్ క్లాస్ ఫామ్ అవుతుంది.
ఓకే,
సో అప్పుడు ఆ అసెట్ క్లాస్ అనేది పెరుగుతున్నప్పుడు, ఈ సెక్టార్స్ పెరుగుతున్నప్పుడు మల్టీఫోల్డ్ వెల్త్ క్రియేట్ అవుతుంది.
క్రియేట్ అవుతుంది.
సో తెలియకుండా the money will work for us.
Yes yes, మంచి అవకాశం.
So డెఫినెట్గా అది మంచి అవకాశం అండి. అది లాంగ్ చూడాలి, షార్ట్ చూడకూడదు.
అంటే ఒకటి ఏంటి సార్, ఏంటంటే చేసిన ఒక 5-6 నెలల్లో సంవత్సరము ఆ డబ్బులు మనం కాదని పక్కన పెట్టుకోవాలి.
అంతే, ఈ డబ్బులతో నాకు పని లేదు
పని అంటే మనము పని ఉన్నా ఏంటంటే ఆ డబ్బులు ఇంక నేను కాదు, నేను ఖర్చు పెట్టేసుకున్నాను, నా దగ్గర లేవు అనుకుని పక్కన పెట్టుకోవాలి.
అంటే ఇప్పుడు మర్చిపోకూడదు, అట్లా వాటిల్లో పెట్టుకోవాలి.
బట్ మర్చిపోయినట్టుగా అంతే, మర్చిపోయి పెట్టుకోవాలి. పెట్టుకుంటే తప్పనిసరిగా మంచి అవకాశం ఉంటుంది.
అవునండి.
Good good.
అవునండి.
ఇంకా సార్?
ఈటీఎఫ్స్లో చూస్తే ఈ నిఫ్టీ ఆటో ఈటీఎఫ్ నిప్పాన్ది, ఐసిఐసిఐ కూడా పర్లేదు, మోతీలాల్ ఓస్వాల్ ఈవీ ఈటీఎఫ్ ఇప్పుడు అవైలబుల్ ఉంది, ICICI Pru transportation logistics ETF, ఇవన్నీ బాగుండే అవకాశాలు పంచుకున్నాయి.
ఓహో, ఓకే.
ఎందుకంటే ఫ్యూచర్ లాంగ్ టర్మ్ పెట్టుకోవాలి, షార్ట్ టర్మ్ కాదు. తర్వాత space tech and defence and aerospace, ఈ సెక్టార్ కూడా బాగా పెరుగుతుందండి.
స్పేస్ టెక్, ఓ అంటే సార్ ఇది డిఫెన్స్
స్పేస్ టెక్ అంటే మనది ఇప్పుడు ఎలాన్ మస్క్ ఉంది కానీ స్పేస్ ఎక్స్.
Space X.
అట్లా స్పేస్ టెక్. సో అది కూడా ఫ్యూచర్లో బాగా పెరిగే ఎక్కువ ట్రాన్స్పోర్ట్, ఎక్కువ సామాన్యులు కూడా వెళ్ళే రోజులు వస్తాయి. సో యూసేజ్ పెరుగుతుంది స్ట్రాంగ్, అది విజిబిలిటీ కూడా కొంచెం ఇది అవుతుంది. సో ఈ సెక్టార్ కూడా కొంచెం బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఏ స్టాక్స్ ఉన్నాయి దీంట్లో అంటే బేరీజ్గా చూసుకుంటే data patterns, BEL, HAL, Paras defence, MTAR technologies.
ఇవన్నీ స్పేస్ టెక్ కదా?
స్పేస్ కి సంబంధించిన, Space tech, defence, Aerospace కి సంబంధించింది.
Okay. Defence. Okay.
ఇవంతా ఒక సెక్టర్ కిందే వస్తుంది. సో ఇవన్నీ కూడా ఇట్లాంటి స్టాక్స్. అంటే ఇవే కాకుండా ఇంకా స్టాక్స్ ఉంటాయి. అంటే small cap will become a mid cap over a period, over a period that small cap will become a large cap.
Large cap.
అట్లా పెరుగుతున్నప్పుడు మనది 1x అనేది 100x కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి Long term పెట్టుకున్నప్పుడు.
Of course. అవునవునవును.
అట్లా మనం జాక్పాట్ ఒక్కటి కొట్టినా చాలండి బిలియనీర్ అవడానికి.
అంతే కదా. ఇప్పుడు అదే కదా సార్, అంబానీ ఏంటంటే ఏషియన్ పెయింట్స్ని తీసుకుంటే ఆయన తర్వాత ఏంటంటే ఆయన కొన్నాళ్ళు కొని వచ్చిపోయి మర్చిపోయారు. తర్వాత ఇప్పుడు చూడండి సార్, 9,000 కోట్ల రూపాయలు వచ్చిందని చెప్పి మొన్న పేపర్లో చదవడం జరిగింది.
అవునండి. ఇప్పుడు ఏదైనా అంతే, ఇన్ఫోసిస్ ఎప్పుడో స్టార్ట్ అయిన నుంచి ఒక్క షేర్ కొన్నా అది మామూలుగా ఇంట్రెస్ట్ బోనస్ ఇచ్చి ఇచ్చి కొన్ని వేల షేర్లు అయినాయి.
ఓకే.
సో అట్లా ఏదైనా సరే లాంగ్ టర్మ్ వ్యూ ఉన్నప్పుడు వెల్త్ అనేది మల్టీఫోల్డ్ అవుతుంది.
మల్టీఫోల్డ్ అవుతుంది.
సో అది ఈ వీటిల్లో స్టాక్ ఇదంటే మ్యూచువల్ ఫండ్స్ అంటే ICICI Prudential Bharat 22 ETF, CPSE ETF, ICICI Prudential innovation ETF, fund of fund. So ఇట్లాంటివన్నీ చూసుకుంటే కొంచెం లాంగ్ టర్మ్ పెట్టుకుంటే బాగుంటుందండి.
ఓకే.
తర్వాత pharma, biotech, diagnostic, health tech ఇవన్నీ కూడా ఒకదాని కిందే వస్తాయి.
అంటే మరి ఫార్మా కూడా 200% పెంచినా సరే ఇంక దాని మీద మనకి ఇంపాక్ట్ లేదు ఎలాగాను.
ఇప్పుడు 200% ఉంటుందా అది? అది ఆగస్ట్ 1 దాకా ఉంటుందా?
ఉండకపోవచ్చు.
మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
<laughs> Of course.
So వాళ్ళకి అవసరం, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. ఆయన ఉద్దేశం ఏంటి ఫార్మా మీద 200 ట్యాక్స్ అంటే మీరు మళ్ళీ మా దగ్గరికి వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ చేయండి అని.
చేయండి అని.
How it is possible? ఇప్పుడు మళ్ళీ కంపెనీ పెట్టాలంటే, కన్స్ట్రక్షన్ చేసి మొదలు పెట్టాలంటే ఇంకా 4 ఏళ్ళు 5 ఏళ్ళు అవుద్ది. ఆ 4 ఏళ్ళు 5 ఏళ్ళకి ఈయన తర్వాత ఈయన ఉంటాడా?
అవును.
సో నెక్స్ట్ 20 ఇయర్స్కి ప్రొజెక్షన్ అంటే ఎట్లా పాసిబుల్ అవుద్ది? సో కష్టం కదా వాళ్ళకి, మనలాగా కంటిన్యూస్గా చేయటానికి లేదు కదా, ఓన్లీ 2 టైమ్సే కదా.
లేదు లేదు. అవును, ఉంటుంది ఉంటుంది.
సో తర్వాత ఎఫెక్ట్ ఉంటుంది కదా అది. సో అట్లా చూడాలి దీన్ని. సో వీటిల్లో స్టాక్స్ అంటే మీకు ఫార్మాలో Laurus Labs long టర్మ్కి, doctor Reddy's, Metropolis health care, Syngene International, Sun Pharma, ఇవి కొన్ని.
ఫార్మాలో stock sir, Laurus Labs pharma, Laurus Labs, doctor Reddy's.
ఇవి కూడా కొంచెం మిగతా కూడా ఉన్నాయి, అవి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. వీటిల్లో ఫార్మాలో అంటే Nifty pharma ETF, Nippon ICICI, ICICI health care, Motilal Oswal Nasdaq 100 ETF.
Okay.
ఇట్లాంటివన్నీ లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ పెట్టుకుంటే కాదు, మినిమం 5 ఏళ్ళన్నా దాంట్లో ఉండాలి. మ్యాక్సిమం 15 to 20 years ఇస్తే నెక్స్ట్ జనరేషన్ అన్నట్టు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇది 10x 20x వచ్చే అవకాశాలు ఉంటాయి. సో డెఫినెట్గా ఇట్లాంటివి. Next digital financial structure, wealth tech and fintech.
ఈ కంపెనీస్ కూడా మంచి గ్రోత్ ఉండే అవకాశాలు ఉన్నాయి. సో అంటే హై స్కేలబిలిటీ, క్యాష్ ఫ్లో కూడా బాగా ఇదవుతుంది. So mid to premium stocks ఉన్నాయి, సెలెక్ట్ చేసుకుంటే బూలిష్ కన్సాలిడేషన్ అవుతుంది. సో లాంగ్ టర్మ్లో బాగా వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఏ గ్రేడ్ స్టేక్స్ అనుకుంటే 361 WAM, CAMS, Angel One, BSE, ICICI Securities, Motilal Securities, ఇట్లాంటివన్నీ సెక్యూరిటీస్ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే డిమాట్ అకౌంట్స్ పెరుగుతున్నాయి, ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంది.
అవును. సార్, ఇప్పుడు సరే మరి ఈ స్టాక్స్ కాకుండా అంటే లాంగ్ టర్మ్లో గోల్డ్ ఈటీఎఫ్ అవి కూడా గోల్డ్ పొజిషన్ ఏంటండి సార్?
గోల్డ్ అంటే మీకు గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ పరంగా పెట్టకూడదు. ఎందుకంటే ఈ సంవత్సరం దాదాపుగా 41% పెరిగింది. ప్రతి ఎప్పుడు లేదు. లాస్ట్ ఈ 5 ఇయర్స్ తీసేస్తే అంతకుముందు 4 to 5% returns.
అవునండి.
అంటే అది రిటర్న్స్ పరంగా కాదు, it's a dead investment in gold. Gold అంటే అవసరార్థం, పిల్ల పెళ్ళో పిల్లకు అవసరమో లేకపోతే పిల్లోడికి ఇంకా కొంచెం అవసరం ఉన్నప్పుడు మనం యూజ్ చేసుకుందాం అనుకున్నప్పుడు అంతవరకే కొనుక్కోవాలి. సో ఇది ఇమీడియట్గా ఉన్నప్పుడు ఏదైనా కొనాల్సిందే. ఫంక్షన్ ఇప్పుడు ఉందంటే 2 నెలల్లో ఉందంటే కొనాల్సిందే, ఏ రేటు ఉన్నా కొనాల్సిందే కదా. అదే మనకి టైం ఉంది అంటే మటుకు వీటిలో ఇన్వెస్ట్మెంట్ పరంగా కాకుండా యూసేజ్కి మనకి ఎంత కావాలో చూసుకొని దాని ప్రకారంగా ఈటీఎఫ్, గోల్డ్ ఈటీఎఫ్లో పెడితే ఇంట్రెస్ట్ కూడా వర్కౌట్ అవుతుంది కాబట్టి మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
సో గోల్డ్ ఈటీఎఫ్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా సార్ మనకి ఇప్పుడు ఇమీడియట్ గోల్డ్ ఈటీఎఫ్ అంటే?
గోల్డ్ ఈటీఎఫ్ ప్రతి ఏఎంసీలో గోల్డ్ ఈటీఎఫ్ ఉంటుందండి.
ప్రతి ఏఎంసీలో.
ప్రతి ఏఎంసీలో యాన్యువల్ మెయింటెనెన్స్ ఉంటుంది కదా, యాన్యువల్ ఇది ప్రతి దాంట్లో కూడా ఏఎంసీలో కూడా ఒక కంపెనీలో దానికి ఒక సీఈఓ ఉంటారు, దానికి ఒక్కొక్క దానికి ఒక గోల్డ్ ఈటీఎఫ్ ఉంటుంది, 4-5 ఉండవు.
ఓకే.
ప్రతి ఏఎంసీలో కూడా ప్రతి దాంట్లో ఒక్కొక్క గోల్డ్ ఈటీఎఫ్ ఉంటుంది, ఒక మిడ్ క్యాప్ ఉంటుంది, ఒక లార్జ్ క్యాప్ ఉంటుంది అట్లా.
సిల్వర్ సార్, సిల్వర్ పొజిషన్ ఏంటి?
ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే సిల్వర్ బెస్ట్, ఎందుకంటే యూసేజ్, ఇండస్ట్రియల్ యూసేజ్ బాగా పెరుగుతోంది. ఎందుకంటే మీరు ఎక్కడ చూసినా దేంట్లో చూసినా సిల్వర్ వాడుతున్నారు, ల్యాప్టాప్లో కానీ, షిప్స్ దాంట్లో కానీ, టెలికాంలో కానీ, ఫార్మాలో కానీ, వేర్ ఎవర్ it is అన్ని చోట్ల కూడా సిల్వర్ యూజ్ చేస్తున్నారు.
సిల్వర్ అంతా మొత్తం సిల్వర్ ఈటీఎఫ్.
పర్సంటేజ్ ఆఫ్ యూజ్ ఎక్కువైంది, కన్జంప్షన్ ఎక్కువైంది. ఫ్యూచర్లో కూడా వచ్చే కంపెనీస్ ఎక్కువ ఆ రేషియో ప్రకారం వేసుకుంటే ఇప్పుడున్న 1,06,000 1,07,000కి ఒక 5 ఇయర్స్ టార్గెట్ పెట్టుకున్న 2 lakhs వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయని మేజర్ వాళ్ళు డిక్లేర్ చేస్తున్నారు, రిపోర్ట్స్ కూడా అలా ఇస్తున్నాయి.
రిపోర్ట్స్ కూడా అలాగా అనిపిస్తున్నాయి.
సో డెఫినెట్గా అంటే కన్జంప్షన్ ఇంత అవుతుంది కాబట్టి ఆ లెక్కన రేషియో వేసుకుంటే వస్తుందనే ఎక్స్పెక్టేషన్.
Okay okay. Expectation.
So minimum వేసుకున్నా, So కొత్త కంపెనీలు యాడ్ అవుతుంటాయి కాబట్టి.
Okay.
సో ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే silver best, no doubt at all.
Okay, silver ETF.
So silver ETF అన్ని ప్రతి దాంట్లో కూడా ఒక సిల్వర్ ఈటీఎఫ్ ఉంటుంది, అది చూసుకోవచ్చు.
ETF. Okay sir.
తర్వాత manufacturing PLI, smart infra logistics, PLI scheme కింద కూడా గవర్నమెంట్ సపోర్ట్తో వాళ్ళకి బెనిఫిట్ ఇచ్చే మంచి కంపెనీలు కూడా బాగా సపోర్ట్ తీసుకున్నాయి, బాగా ప్రాఫిట్స్ కూడా వస్తున్నాయి. అది పిఎల్ఐ స్కీమ్ కూడా బాగా ఫ్లరిష్ అవుతుంది, గవర్నమెంట్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంది. వీటిల్లో ఎక్కడ అంటే డిక్సాన్ టెక్నాలజీస్ కానీ, బ్లూ స్టార్ కానీ, భారత్ ఫోర్జ్ కానీ, వైభవ్ గ్లోబల్ కానీ, అపార్ ఇండస్ట్రీస్ కానీ, ఇట్లా అనేకమైన కంపెనీస్ ఉన్నాయి. ఏవైతే పిఎల్ఏ స్కీమ్ ఉపయోగిస్తున్నాయో, కన్సిస్టెంట్గా 14% అబోవ్ ప్రాఫిట్స్ వస్తున్నాయో, కాంపౌండ్ ఇంట్రెస్ట్ సిఏజర్ వస్తుందో, అలాంటి కంపెనీలు పెట్టుకుంటే అవి మల్టీ బ్యాగర్లు అయ్యే అవకాశాలు ఉంటాయి, అట్లా ఉంటాయి.
మల్టీ బ్యాగర్ అయ్యే అవకాశం ఉంటుంది. Right right right.
ఇది ఈటీఎఫ్స్ కింద చూస్తే ICICI Prudential manufacturing ETF, Motilal Oswal PSU ETF, ICICI Prudential infrastructure ETF, ఇట్లాంటి వాటిల్లో చూసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి consumption and luxury aspiration India. So ఈ సెక్టార్ కూడా కొంచెం పెరిగే అవకాశం ఉన్నాయి. అంటే ఎక్కువ కన్జంప్షన్ జరుగుతుంది కదా, అట్లా కంపెనీలు చూస్తే ట్రెంట్ కానీ, టైటాన్ కానీ, ఆదిత్య బిర్లా ఫ్యాషన్ కానీ, జూబిలెంట్ ఫుడ్ వర్క్స్ కానీ, హిందుస్థాన్ యూనిలివర్ కానీ. అంటే ఎఫ్ఎంసీజీ మస్ట్ ఈ మధ్యకాలంలో లాస్ట్ 3 క్వార్టర్స్లో CEO చెప్పారు కదా, అది కొంచెం మిడిల్ క్లాస్ తగ్గుతుందని.
అవును,
ఇప్పుడు మళ్ళీ కొంచెం కన్సిస్టెంట్గా మళ్ళీ పికప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
తగ్గుతుంది, పికప్ అయ్యే అవకాశం ఉంది.
సో లాంగ్ టర్మ్ కాబట్టి లాంగ్ టర్మ్లో ఇది బాగా యావరేజ్గా కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చే వరకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. సో అట్లా వీటిల్లో కూడా నిఫ్టీ ఇండియా కన్సంప్షన్ ETF నిప్పాన్ది, Prudential FMCG ETF, Motilal Nifty small cap 250 ETF, ఇట్లా ఈటీఎఫ్లో పెట్టుకుంటే మినిమం అమౌంట్తో ఎస్ఐపి చేస్తే లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మంచి తప్పనిసరిగా తప్పనిసరిగా మీరే అవ్వచ్చు.
మిలియనీర్ అవ్వచ్చు.
అంటే అదే 5,000 7 సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో పెట్టేసుకుంటే రియల్గా మంచిది ఉంటుంది.
అవునండి, అవునండి. ఇది లాంగ్ టర్మ్ అండి. నెక్స్ట్ 10 ఇయర్స్ అనుకోండి, 2035 నుంచి 2045 ఒక 10 ఇయర్స్ మినిమం పెట్టుకున్నా మంచి గ్రోత్ వచ్చే సెక్టార్లు ఇవి.
ఎస్, అవునండి.
ఈ సెక్టార్లో ఇది ఈ చెప్పిన కంపెనీలని రికమెండేషన్ కాదు, దయచేసి చెప్పామని కొనుక్కోవద్దు.
Correct sir.
అది డెఫినెట్గా అవి రీట్రేస్మెంట్ అయినప్పుడు ఇలాంటివి ఇంకా ఉంటాయి మంచివి, అంటే ప్యారల్గా కూడా ఇచ్చే కొన్ని కంపెనీలు ఉంటాయి సపోర్ట్గా. అక్కడి నుంచి తగ్గేవి రీట్రేస్మెంట్ అయినప్పుడు దయచేసి ఇలాంటివి పెట్టుకోండి, బిందాస్ తడిగుడ్డేసుకొని పడుకోవచ్చు. లాంగ్ టర్మ్లో మంచి వెల్త్ క్రియేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
రైట్, అదండి రైట్. మీరు చాలా మంచి సూచన చెప్పారు. తప్పనిసరిగా ఏంటంటే ఇది కేవలం సూచన మాత్రమే. అయితే ఏంటంటే మీరు ఏంటంటే దీని మీద నిపుణుల సలహాలు తీసుకుని మీరు మీ నిర్ణయం తీసుకోవాలి. దీంతో ప్రైమ్ నైన్కి ఏం సంబంధం లేదు. అయితే ఏంటంటే మీకు ఇలాంటి అవకాశాలు ఉన్నాయని మేము ఇలాంటి ప్రయత్నం చేస్తూ మీ ముందుకు తీసుకొస్తున్నాం. లాస్ట్లో సార్ హాఫ్ మినిట్లో చెప్పండి, ఇప్పుడు వచ్చే వారం ఎలా ఉండబోతోంది?
వచ్చేవారు అన్సర్టనిటీ ఉండొచ్చు, ఎందుకంటే ట్రంప్ టారిఫ్లు ఇంకా నడుస్తున్నాయి కాబట్టి ఆయన 2-3 రోజుల్లో ఇండియా యుఎస్ మినీ డీల్ అవుద్ది అని ఆయనే చెప్పాడు.
సార్.
ఆయన ఇంకా బయటికి న్యూస్ రాలేదు.
రైట్ సార్.
మేబీ నెక్స్ట్ 2-3 డేస్లో వస్తే,
అంటే వాలటైల్ ఉండొచ్చా?
రాకపోతే మటుకు డౌన్ సైడ్ కన్సాలిడేషన్ ఉంటుంది.
గజాలే ఉంటుంది,
బట్ వస్తే మటుకు మార్కెట్ కొంచెం పెరిగే అవకాశాలు ఉంటుంది, ప్రొవైడెడ్ ఫెడ్ చైర్మన్ని టర్మ్ అయిపోతుంది, కొత్త ఆయన బాగా ప్రెషర్ పెట్టాడు ఇంట్రెస్ట్లు తగ్గించమని, ఆయన తగ్గించనే తగ్గించనన్నాడు.
పెరిగే అవకాశాలు ఉంటాయి. US Fed chairman.
మీరు టరీఫ్లు ఇది చేయండి అప్పుడు నేను ఇది చేస్తామని చెప్పారు. సో కొత్త ఆయన అనుంగులు ఎవరైతే ఉన్నారో కొత్త వాళ్ళు రావచ్చు, వచ్చినప్పుడు ట్యాక్స్లు అదే ఇంట్రెస్ట్ రేట్లు తగ్గించే అవకాశాలు ఉన్నాయి.
Right,
అప్పుడు కొంచెం పాజిటివ్ న్యూస్ వచ్చే ఉంది.
సరే చూద్దాం. ఎనీవే ఏంటంటే వచ్చే సోమవారం నాడు ఫస్ట్ అవర్లో కూడా మన పొజిషన్ ఏంటో తెలుస్తుంది. అలాగే ఫెడ్ చైర్మన్ ఎవరు వస్తారు, దాని మీద ట్రంప్ ఎలా నిర్ణయం తీసుకుంటారు, అవన్నీ చూసుకుని దాని ప్రకారం ఏంటంటే వచ్చే వారం మార్కెట్ స్పందించే అవకాశం ఉంది. సో ఈ వారం ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా ఏంటంటే మేము మిడ్ టర్మ్లో ఎలాగ మనం ముందుకు వెళ్ళాలి దాని మీద మీకు ప్రత్యేకంగా చాలా ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఎవ్రీ వీక్ జరిగే వీకెండ్ బిజినెస్ అప్డేట్ తప్పనిసరిగా చూడండి. ప్రతి ఆదివారం ఈ కార్యక్రమం ప్రసారం అవుతుంది. సో ఏంటంటే ఈ కార్యక్రమంలో మీకు ఎలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సో thank you ప్రభు గారు, thanks for joining for today's program.
Thank you sir, thank you.
So చూసారుగా, ఇది ఈ వీకెండ్ బిజినెస్ అప్డేట్. తిరిగి సోమవారం ఉదయం 9:30 ప్రసారం అయ్యే బిజినెస్ ప్రైమ్ టైంలో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ 9. నమస్తే.